జై కాంగ్రెస్! రేవంత్ అన్న గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సామేలన్న గారి నాయకత్వం! సామేలన్న గారి నాయకత్వం! రామోద్ రెడ్డి గారి నాయకత్వం! వెంకన్న గారి నాయకత్వం! పురుషోత్తం రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోమేలన్న గారి నాయకత్వం! సోమేలన్న గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రామోద్ రెడ్డి గారి నాయకత్వం! వెంకన్న గారి నాయకత్వం! కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
రైతు చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు. మనందరికీ కూడా తెలుసు, ఇప్పటి వరకు భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు. 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి చంద్రశేఖరరావు 1,00,000 రూపాయల రుణమాఫీ అని విడతల వారీగా వేస్తే మిత్తిల కూడా సరిపోయినటువంటి రోజును మనం చూసినాం. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు అప్పుడు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఇప్పుడున్నటువంటి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ లో మాట్లాడినటువంటి మాట, మేము అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలోనే చేస్తామనేటువంటి ప్రకటన చేయడం జరిగింది. దానికి బద్దులైనటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా రైతులకు ఒక హామీ ఇచ్చిండు. భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి మీటింగ్ లో కూడా చెప్పిండు, ఏది ఏమైనా కూడా నేను యాదగిరి లక్ష్మీనరసింహ సాక్షిగా చెప్తున్నాను, ఆగస్టు 15వ రోజే ముందే రుణమాఫీ చేస్తానని చెప్పిండు. అది రుణమాఫీ జరిగింది ఈరోజు. మిత్రులారా, రైతులారా, ఆలోచించండి. మన ప్రభుత్వం ఇది గాంధీ కుటుంబం ఇచ్చినటువంటి హామీ. మన ప్రభుత్వంలో ఏ మాట కూడా ఒక మాట మాట్లాడిన తర్వాత వెనక్కి తీసుకున్నటువంటి చరిత్ర మన కాంగ్రెస్ పార్టీకి లేదు. 60 సంవత్సరాల పరిపాలన అనుభవం ఉన్నటువంటి వాళ్ళం, నిండా 10 సంవత్సరాలు కూడా పరిపాలించే అనుభవం లేకుండా చేతులు వేసినటువంటి కేసీఆర్ మనకు చెప్పేటోడా? ఇప్పుడు ఒకటి చెప్తూ ఉన్నాను, అంతకుముందు ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఒక మాట చెప్పిండు, రుణమాఫీ అయితే మాత్రం నేను రాజీనామా పెడతానండు. టీఆర్ఎస్ లీడర్లు మీ హరీష్ రావు గారికి చెప్పండి, రుణమాఫీ జరిగిపోతుంది విడతల వారీగా. ఈ రోజు 6,100 కోట్లు, ఈ రోజు లక్షలోపు ఉన్నటువంటి రుణమాఫీ జరిగింది. ఇంకొక వారం రోజుల తర్వాత 1.5 లక్షల లోపు రుణమాఫీ జరుగుద్ది. ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఆలోచించండి, ఎన్నికల ముందు మనం ఇచ్చినటువంటి ప్రతి హామీ, రేషన్ కార్డు ఉన్న ఉచిత కరెంట్ అయితేనేమి, మహిళా మనులందరికీ కూడా బస్సు ఫ్రీ అయితేనేమి, ప్రతి ఒక్క హామీ కూడా నిర్వర్తించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ మేజర్ 31,000 కోట్లు ఆషామాషి విషయం కాదు. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడిండు, 7,000 కోట్లు ప్రతి నెలకు మిత్తిలు కడతాం, 7 లక్షల కోట్లు అప్పు తీసుకొస్తే. నీ 7 లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి ఏం చేసినావా? నువ్వు ఇచ్చేటువంటి బర్ల లోన్ ఏమైంది, గొర్రెల లోన్ ఏమైంది, ఫోన్ ట్యాపింగ్ ఏమైంది? కొసకు 1,00,000 కోట్లు పెట్టినటువంటి కాళేశ్వరం కూడా మట్టిపాలైపోయింది. ప్రజలారా మీరు గమనించండి, ఆలోచించండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన ప్రతి మాటను కూడా మనం నిర్వర్తిస్తాం. ఇది చాలా శుభదినం. రైతులందరూ కూడా పండుగ చేసుకోవాల్సినటువంటి రోజు. 2 లక్షల రూపాయలు ఏకకాలంలో ఇంకొక నెల రోజుల లోపట్లన్నీ అవుతాయి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినటువంటి టౌన్ ప్రెసిడెంట్ రాంబాబు అయిపోయింది. ఇక్కడికి విచ్చేసినటువంటి తమ్ముడు ఖైదులు జేసీ చైర్మన్ జిల్లా సహకార సంఘం డైరెక్టర్ గారు, అట్లే కిషన్ రావు గారు సీనియర్ నాయకుడు, సత్యనారాయణ సార్ గారు, యూత్ కాంగ్రెస్ నాయకుడు రాంబాబు, లోకల్ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అజయ్ గాని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన అందరికీ కూడా.
జై కాంగ్రెస్! హరీష్ రావు, హరీష్ రావు, హరీష్ రావు,
హరీష్ రావు, హరీష్ రావు, హరీష్ రావు.
హరీష్ రావు, హరీష్ రావు, హరీష్ రావు, హరీష్ రావు, హరీష్ రావు, హరీష్ రావు. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సామలన్న గారి నాయకత్వం, రామోద్ రెడ్డి గారి నాయకత్వం, కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, శివటంకన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్!